హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి పూజ ఎలా చేయాలి వివరిస్తాను. మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుని జన్మతిథిన రథసప్తమిగా జరుపుకుంటాము. బ్రహ్మ ముహూర్తములో స్నానం ఆచరించి స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులు, రేగిపండ్లు తలపై భుజములపై ఉంచుకొని స్నానం ఆచరించినచో ఆయురారోగ్య సిరి సంపదలు కలిగి పూర్వజన్మ పాపములు కూడా నశించునని పురాణోక్తి. ఒక రాగి చెంబులో నీరు పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యకిరణాలు పడే చోట ముగ్గు వేసుకుని ఆ ముగ్గు పైన ఆవు పిడకలతో పొయ్యి ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి పాత్రలో పాలు పొంగించి పరమన్నాన్ని తయారు చేసుకోవాలి. పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి పద్మం ముగ్గు వేసుకోవాలి. తమలపాకుపై పసుపు గణపతిని చేసి పువ్వులు బెల్లం పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, వస్త్రం వేసి గణపతి పూజ చేయాలి. ఆ పీట పైన సూర్యదేవుని పటం పెట్టుకొని ఎరుపు రంగు పువ్వులతో అలంకరించుకొని స్వామివారు రథం ఏడు గుర్రాలతో ఉంటుంది కాబట్టి ఏడు చిక్కుడు కాయలతో రథం తయారు చేసుకోవాలి. ఆ రథమును ఇత్తడి ప్లేటు కానీ రాగి ప్లేటు కానీ ప్లేటుకు పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ప్లేటులో ఏడు జిల్లేడాకులు పెట్టుకోవాలి. ఈ రథమును పెట్టుకొని రథానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. సూర్యభగవానుడిని ఆవాహన చేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతల వస్త్రం వేసి పూజ చేసుకోవాలి. ఏడు చిక్కుడు ఆకులలో పరమన్నాన్ని ప్రసాదంగా పెట్టి రేగిపండ్లు, చెరుకుగడ, కొబ్బరికాయ, అరి అరటిపండ్లు స్వామివారికి నివేదన చేయాలి. రథసప్తమి రోజున పూజ చేసుకోవడానికి కుదరకపోతే మాఘ ఆదివారాల్లో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. సూర్య నమస్కారం చేస్తూ ఈ శ్లోకం పఠిస్తే ఆరోగ్య సిద్ధి, సంపద వృద్ధి కలుగును. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహి దేహి దేవా జగత్పితే. ఓ సూర్యదేవా, జగత్ పరిపాలక, నీకు ఇవే నా నమస్కారములు. నీవు.